కాయిదాలు చించిపోసుల్లేదు, గాయి గాయి చేసుల్లేదు, మాటకు మాట అన్నట్టే బరాబర్ నడుస్తాంది ముచ్చట. బీసీ బిల్లు కాంచి షురూ చేస్తే మున్సిపాలిటీ బిల్లు దాకా, యూరియా లొల్లి కాంచి షురూ చేస్తే కాళేశ్వరం కట్ట పంచాయత్ దాకా సై అంటే సై అన్నట్టే నడిచింది Telangana Assembly మీటింగు. ఐతారన్నాడు కూడా లీడర్లంతా హాజరేసుకున్నారు. మరిగా సార్ల ముచ్చట్లు ఎట్లెట్లున్నాయో చూసేద్దాం పాండ్లి.
పొద్దుగాల ఆలస్యం చేయకుండా అసెంబ్లీకి పోయి దబదబ ముచ్చట్లు చాలు చేసిండ్రు లీడర్ సాబులు. సీఎం రేవంత్ సారు తొలుత జరసేపు మాట్లాడి కేరళ రాష్ట్రంలో కేసీ వేణుగోపాల్ సారు కొత్త పుస్తకం రాసిండని ఆటిపోయిండు. మళ్ళా పొద్దుమీకంగా మీటింగ్కి వచ్చిండు. ఇక ఆ నడుమ సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు గట్టిగానే నడిచింది పంచాది. అన్నిటికంటే ముందుగానే బీసీ రిజర్వేషన్ల మీద నడిచింది చర్చ. కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యాల్సిందే అన్నట్టు మాట్లాడిండ్రు. కానీ ముందుగాల పార్లమెంటులో బిల్లు పాస్ కావాలి, దాని కొరకు సర్కారు వాళ్ళు పోరాటం చేయాలి అన్నట్టు మాట్లాడిండ్రు. ఇట్లనే కారు పార్టీ వాళ్ళ దిక్కుకేంచి మాజీ మంత్రి గంగుల సారు, చెయ్యి పార్టీ వాళ్ళ తరపుకేంచి మంత్రి పొన్నం సారుకు నడమ జవడం గట్టిగానే అయ్యింది.
అవగాహన లేదు అంటే ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా, రాజకీయాల విద్యార్థి దశ నుంచి ఉన్నా, నాకు ఎక్కువ తెలియదు అని అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు మాట్లాడతారు. కానీ నేనేమంటున్నా, ఆకారంలో పెద్ద ఉంటే అవగాహన ఎక్కువ ఉంటుంది అనుకుంటే దయచేసి అర్థం చేసుకుని ఆ మాటలు వాపసు తీసుకోవాలి. ఇది పొరపాటు. దయచేసి ఈ విధంగా మాట్లాడితే పొరపాటు మాట మాట్లాడుతా ఉన్నా.
మంత్రి సారు ముచ్చట్లకు మాజీ మంత్రి కూడా గట్టిగానే గరం అయిండు.
స్పీకర్ సార్, నేను బాడీ షేమింగ్ గురించి మాట్లాడితే కూడా చాలా కాంట్రవర్సీ అవుతుంది సార్.
మాట్లాడడానికి అవకాశం ఇవ్వద్దు.
గౌరవ ముఖ్యమంత్రి హాల్లో ఉన్నారు అధ్యక్ష. నేను తప్పు మాట్లాడలేదు, క్లియర్ చెప్తున్నా. అతనికి అవగాహన ఎందుకు లేదని మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, నేను మళ్ళీ చెప్తున్నా.
గిట్ల నడిచింది లడాయి. బీసీ లీడర్లు ఇద్దరు బగ్గున మండినట్టే చేసిండ్రు. ఇక పొదుమీకంగా సీఎం రేవంత్ సారు కేరళకేంచి వచ్చినాక కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ మీద చర్చ చాలు చేసిండ్రు. కట్ట పంచాయతీ మస్తు గరం గరం నడిచింది. పాత సర్కారులను గట్టిగానే ఆర్చుకున్నాడు ముఖ్యమంత్రి.
చిత్తశుద్ధి కలిగిన తెలంగాణ ఇంజనీర్లు మీరు అసలు కట్టడానికే వీల్లేదు, అక్కడ కడితే కుదరదు, ధరలు పెరగడమే కాకుండా సమయం కూడా పోద్ది, ఎందుకు పనికిరాదని రిపోర్ట్ ఇచ్చిర్రు అధ్యక్ష. ఈ రిపోర్టు వీళ్ళకు నచ్చనట్టు, వీళ్ళకి కావాల్సినట్టు ఇయ్యలేదు కాబట్టి ఈ నివేదికను హరీష్ రావు గారు అధికారులు కలిసి తొక్కిపెట్టి ఈ రిపోర్టును నివేదికలలో లేకుండా మాయం చేస్తే ఈ కమిషన్ క్లియర్గా మీరు ఈ నివేదికను తొక్కిపెట్టిండ్రు, మీరు కమిషన్ని తప్పుదోవ పట్టించిండ్రు, మిమ్మల్ని అందరినీ శిక్షించాలని చెప్పి ఈ నివేదికలో రాసిండ్రు అధ్యక్ష.
సీఎం సారు ముచ్చట్లకు కారు పార్టీ వాళ్ళు కూడా మరలబడ్డట్టే మాట్లాడిండ్రు. పనికొచ్చే ప్రాజెక్టును పచ్చగా చేసే ప్రాజెక్టును పట్టుకొని బట్టగాల్చి మీద ఎత్తాండ్రని గులాబీ లీడర్లంతా గుసకొచ్చిండ్రు.
అసలు మేడిగడ్డ వద్ద లోపం ఏర్పడక ముందే కాళేశ్వరం మీద దుష్ప్రచారాన్ని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా మేము సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ముందే మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఈ ప్రాజెక్టు కట్టే కేసీఆర్ గారికి బీఆర్ఎస్కి ఎక్కడ పేరొస్తుందో అని కోర్టుల్లో కేసులు వేసి అడ్డుకున్నారు.
దబాయించి నడిచింది కిరికిరి. ఇక అటు బీసీల మీద ప్రేమ ఉన్నదంటారు, మరి ఇక బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు చెప్పుండ్రని పువ్వు పార్టీ వాళ్ళు ఇంకో దిక్కు కేంచి బాణాలు వేసిండ్రు. ఓ దిక్కు బీసీ ముచ్చట్లు, ఇంకో దిక్కు కాళేశ్వరం పంచాది. రెండిటి మీద లడాయి లాగాతారు నడిచింది అసెంబ్లీలా.